చేరువచ్చిన మీ అందరికీ క్రీస్తు పేరట వందనాలు. మరి ముఖ్యంగా మా ఆత్మీయ తండ్రి గారైనటువంటి డాక్టర్ బి రాజేంద్ర బాబు గారి ముందు కొన్ని మాటలు చెప్పే అవకాశం కల్పించినటువంటి అధ్యక్షులకును అలాగే మా ఆత్మీయ తండ్రి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి సిబిటి ప్రిన్సిపల్ గారు సూర్యప్రకాష్ గారికి అలాగే ప్రిన్సిపల్ స్కూల్స్ వార్తికులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని కొద్ది మాటలు మనం ఆలోచిద్దాం ప్రియులారా. ప్రార్థన. క్రీస్తు యేసునందు మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పవిత్రమైన నామమునకు కృతజ్ఞతలు తండ్రి. నగరం క్రీస్తు సంఘం వారికి చేరి ఈ విధముగా మీ యొక్క అమూల్యమైన మాటలు ప్రభు తెలియజేసే గొప్ప భాగ్యాన్ని నాకు ప్రసాదించినందుకు మీకు వందనాలు. కూర్చోబడినటువంటి మీ పిల్లలకు మీ యొక్క విలువైన మాటలు అర్థమైన రీతిలో చెప్పగలిగి మంచి సమయోచితమైన జ్ఞానాన్ని నాకు ప్రసాదించండి. అంత మాత్రమే కాకుండా వింటున్న మీ పిల్లలు ప్రభు నీ యొక్క మాటలు వారి హృదయంలో భద్రపరుచుకొని మీ కొరకు జీవించలాగున చక్కటి భాగ్యం ప్రసాదించమని కోరుకుంటూ జరగవలసిన యొక్క కార్యక్రమాన్ని చక్కగా మర్యాదకరంగా జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని కోరుకుంటూ క్రీస్తు వారి పేరట ప్రార్థన చేస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని ఆత్మీయ తండ్రి గారి ద్వారా మనం నేర్చుకున్నాము. దానికంటే కొద్ది నిమిషములు దేవుని మాటలు మనం ఆలోచిద్దాం. క్రీస్తు రాక వలన సమాధానం వచ్చిందా, సమాధానం పోయిందా అని ఒక టైటిల్ మనకందరికీ తెలిసింది. ఈ విషయంలో కొంత ఇంట్రడక్షన్ పార్ట్ మీకు తెలియజేస్తాను. క్రీస్తు వారు ఈ లోకానికి ప్రవేశిస్తున్నప్పుడు దేవదూతలు, అలాగే ప్రకృతి, అలాగే ప్రవక్తలు కూడా వాళ్ళ జీవితాల్లో కొన్ని సందర్భాలు జరిగిన. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రైస్తవ జీవితంలో వేద గ్రంథాన్ని మనం బాగా పరిశీలన చేయగలిగితే దేవదూతలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. అలాగే ప్రకృతి కూడా ఈ యొక్క సువార్తకు సహకరిస్తూ ఉంటుంది. మనం నిత్యము చదువుతున్నటువంటి ప్రవక్తల జీవితాలు, వారి యొక్క రాతలు కూడా మనము తెలుసుకుంటూ ఉంటాం. ప్రియమైన వాళ్ళ, క్రీస్తు వారు ఈ లోకంలో ప్రవేశిస్తున్నప్పుడు కొన్ని అమూల్యమైనటువంటి సిచ్యువేషన్స్, సందర్భాలు జరిగాయి. నిజంగా ఈ సందర్భాలను మనం ఆలోచిస్తున్నప్పుడు ఈయన సమాధానాన్ని కట్టడానికి వచ్చాడా, లేకపోతే సమాధానాన్ని కూల్చడానికి వచ్చాడని సందర్భాలు మన ఆలోచన మనకు వస్తూ ఉంటుంది. ఈ యొక్క వేద గ్రంథంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సంఘటన మనం చూస్తున్నప్పుడు, పరలోకంలో యుద్ధం జరిగినప్పుడు దేవదూతలందరూ ఏమంటే అపవాది అయినటువంటి ఆ యొక్క సాతానుతో యుద్ధం చేస్తున్నప్పుడు ఆ సాతాను ఏమంటే పరలోకము నుంచి భూలోకమునికి గెంటబడినప్పుడు కొన్ని దూతలు ఏమంటే ఆ యొక్క సాతానుతో అపవాదితో వచ్చిన సంగతి మనకు అందరికీ తెలిసింది. ఇవి ఇలా జరుగుతున్న సందర్భంలో దేవదూతలు ప్రియమైన దేవుని పిల్లలారా పరలోకంలో సైన్య సమూహంగా ఉంటే చాలా సందర్భంలో కొన్ని కోట్ల సంవత్సరాల ముందు దేవుడు భూమిని కలగజేస్తున్నప్పుడు దేవదూతలు భూమిని కలగజేస్తుంటే ఏమంటే దేవుడు భూమిని సృష్టిస్తున్నప్పుడు దేవదూతలు చాలా సంతోషపడ్డాయి, చాలా సంతోషపడ్డాయి. ఎందుకంటే భూమి మీద నివాసం ఉండటానికి దేవుని పిల్లలు రాబోతున్నారు అని దేవదూతలందరూ చాలా సంతోషంతో గాన ప్రతిగానాలు
చేస్తుంటే ఈ వీటి యొక్క ఆనందాల మధ్య దేవుడు భూమికి మూలరాతినేశాడు. ఆ మాట చూద్దాం చూడండి ప్రియమైన వాళ్ళారా. యోబు గ్రంథము 38 అధ్యాయము, యోబు గ్రంథము 38 అధ్యాయము 7వ వచనం చూడండి.
ఉదయ నక్షత్రములు
ఉదయ నక్షత్రములు
ఏకముగా కూడి పాడినప్పుడు,
ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేశాడు దేవుడు.
దేవదూతలందరూ
చూసారండి, భూమికి పునాదులు వేస్తున్నప్పుడు, వాటికి మూలరాతిని వేస్తున్నప్పుడు దేవదూతలందరూ చాలా హ్యాపీ ఫీల్ అవని చాలా ఆనంద సంతోషంతో గానములు పాడారు. అండ్ దేవదూతల పాటలు పాడుతున్నప్పుడు మనకు ఎలా ఉంటుందో తెలుసు కదండి, పరలోకంలో ఉన్నటువంటి గడప కొమ్ములు అదిరిపోతూ ఉన్నాయట. ఏమండి, వీరందరూ ఒక చోటకు చేరి భూమి మీదకి దేవుని పిల్లలు రాబోతున్నారని చాలా సంతోషపడిపోయారు దేవదూతలు. అలాంటి సందర్భం దేవదూతల కోసం మనం ఆలోచిస్తుంటే, కానీ ఒక సందర్భంలో భూమి మీద ఏమండి, ఆ భూమి మీద శాంతి సమాధానం లేనప్పుడు, మనుషులందరూ దుర్మార్గంగా బ్రతుకుతున్నప్పుడు, ఏ దేవదూతలైతే సంతోషగానాలు చేశాయో వాటికి ఆనందం లేనప్పుడు, భూమి చాలా బలాత్కారంతో నిండిపోయినప్పుడు బాధపడిపోతుంటే, కొన్ని సంవత్సరాల తర్వాత ఏమంటే క్రీస్తు వారు భూలోకానికి వస్తున్నప్పుడు ఈ దేవదూతలు అందరూ ఏం చేశారో తెలుసండి? పరలోక సైన్య సమూహమైనటువంటి ఈ దేవదూతల సైన్య సమూహము భూమి మీదకి దిగి వచ్చింది. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే పరలోకములో ఉన్నటువంటి వాటి యొక్క పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి భయంకరమైన విప్లవ వాతావరణం చూసాయి. భూమి మీద జరుగుతున్నటువంటి ఏమన్నా మనకు అందరికీ తెలుసు, ఏదైనా సువార్త కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు, దేవుని కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు పరలోకములో నుంచి దేవదూతలు తొంగు చూస్తారన్న సంగతి మనకు తెలుసు. ఏంటి భూమి మీద సమాధానం లేనప్పుడు క్రీస్తు వారు ఈ భూమి మీదకి ఉద్భవిస్తుంటే, ఆయన పరలోకం నుంచి దిగి వస్తున్నప్పుడు ఏంటి దేవదూతలందరూ ఎంత ఆనందపడ్డాయి తెలుసండి. ఆ మాట చూసుకుందాం చూడండి ప్రియమైన వాళ్ళరా. లూకా సువార్త 2వ అధ్యాయము 13వ వచనం. లూకా సువార్త 2వ అధ్యాయము 13వ వచనం.
వెంటనే పరలోక సైన్య సమూహము
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు
ఆ దూతతో సర్వోన్నతమైన దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు మీద
ఏమంటే పరలోకము నుంచి భూమి మీదకి ప్రవేశిస్తున్నప్పుడు, అంటే వేద గ్రంథములో దేవదూతల పాత్ర ఎంతో మనకు తెలుసు. మధ్యవర్తిత్వం చేస్తూ ఏంటి వేద గ్రంథాన్ని రాసేటప్పుడు కానీ చాలా ఎన్నో ప్రయత్నాలు చేసండి. ఈ యొక్క ప్రకృతి అంతా దేవదూతల మహిమని మనకు తెలుసు. కానీ క్రీస్తు వారు వస్తున్నప్పుడు ఏమండి ఈ దేవదూతలందరూ ఏమంటే పరలోక సైన్య సమూహం దిగిపోయింది. ఏమంటే ఒక వ్యక్తి ఉద్భవిస్తున్నప్పుడు ఏమంటే పరలోకము నుంచి భూలోకానికి ప్రవేశిస్తున్నప్పుడు ఏమండి ఇలాంటి పరిస్థితులన్నీ జరుగుతున్నాయంటే క్రీస్తు వారు సమాధానాన్ని కట్టడానికి వచ్చాడనా, కూల్చడానికి వస్తున్నాడనా? మనకందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఎవరైనా క్రీస్తునందు మృతి పొందినప్పుడు, ఎవరైనా దేవుని కార్యక్రమాలు చేసి ఏమంటే వారి యాత్ర పూర్తి చేసినప్పుడు దేవుడు ఏమంటే దేవుని చిత్త ప్రకారంగా బ్రతికి ఏమంటే దేవుని కొరకు బ్రతికితే అప్పుడు కదండి దేవదూతలు వచ్చేది. కానీ క్రీస్తు వారు ఏమంటే ఈ లోకానికి వస్తున్నప్పుడు దేవదూతలు ఏమంటే సైన్య సమూహం అంత వచ్చేసిందంటే అక్కడ వాతావరణం ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. అంటే క్రీస్తు ఈ లోకానికి ప్రవేశిస్తున్నప్పుడు వాళ్ళ ఆనందం ఒక్కసారి చూడండి ప్రియమైన దేవుని పిల్లారా.
వారి ఆనందం చూడండి. అంటే ఈ పరిస్థితులన్నీ మనకు ఒక్కసారి ఆలోచించగలిగితే, పరలోకంలో యుద్ధం జరిగినప్పుడు ఏంటి వాటి పరిస్థితి ఏంటి, భూలోకంలో ఏమండి భూమిని పుట్టిస్తున్నప్పుడు ఆనందగానములు చేస్తున్నప్పుడు ఏంటి భూమి రోజు రోజుకి చెడిపోతుంటే భూమి మీద శాంతిని స్థాపించటానికే వస్తున్నాడనే కదా ప్రియమైన దేవుని పిల్లారా. దేవదూతలందరూ పరలోక సైన్య సమూహం ఎంతో ఆనందపడిపోయింది. అట్టి పరిస్థితులన్నీ ఒక్కసారి మనం ఆలోచిస్తుంటే క్రీస్తు వారు సమాధానాన్ని కట్టడానికి వచ్చాడా, కూల్చడానికి వచ్చాడా? అంటే కూల్చేవాడు అయితే ఎంత ఎలివేషన్ ఉండదు ప్రియమైన దేవుని పిల్లారా. అంటే కూల్చటానికి ఎంత ఏమంటే ఆనందముతో గాన ప్రతిగానాలు చేయటము, పరలోకము నుంచి దేవదూతల సమూహము రావటము, కూల్చేవానికి ఎంత ఎలివేషన్, ఎంత ఏమంటే ఎంత మంచి కార్యక్రమాలు జరగవు. ఏం చూడండి, వివాహం జరుగుతున్నప్పుడు ఏమంటే చాలా పెండాలు వేస్తూ ఉంటాం, వేల మందికి భోజనాలు పెడుతూ ఉంటాం. ఎందుకో తెలుసా? ఒక జంట గృహస్థ జీవితంలోనికి ప్రవేశిస్తుందని, అంటే వీళ్ళ జీవితం బాగుంటుందని. అంటే ఎప్పుడైనా ఒక జీవితము బాగుపడుతుందని ఆలోచించినప్పుడు ఎంత ఎలివేషన్ చేస్తున్నప్పుడు మరి విడాకులకి అలాంటి కార్యక్రమాలు చేస్తారా? ఏంటి విడాకులు తీసుకున్నప్పుడు ఏంటి మంచి పందిర్లేసి అందరికి భోజనాలు పెట్టి విడాకులు తీసుకుంటారా? చాలా సింపుల్గా. అంటే మరి వివాహానికి చూడండి, వివాహానికి ఎలివేషన్ ఎక్కువ ఉంటుంది. కారణం ఏంటో తెలుసా? ఇది సంతోషకరమైన విషయం, అండ్ చాలా ఆనందపడే విషయం, ఊరంతా సంతోషించే విషయం ఇది. కనుక ఇది మనుషులుగా ఇది మనకు అర్థమవుతే దేవదూతలు కూడా ఎంత అండ్ ఇలాంటి సిచ్యువేషన్లోకి వస్తున్నారంటే, పరలోకము నుంచి దిగి వచ్చి క్రీస్తు మరియ గర్భము నుంచి వస్తున్నప్పుడు ఎంత ఆనందపడిపోతున్నారంటే, ఏమండి యేసు క్రీస్తు వారు సమాధానాన్ని కట్టడానికి వచ్చాడా, కూల్చటానికి వచ్చాడనే విషయాలు ఈ మాటను బట్టి కొద్దిగా మనకు అర్థమవుతూ ఉంటుంది. మరొక సందర్భాన్ని చూద్దాం చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఆదికాండ గ్రంథము 6వ అధ్యాయము 11 వచనం.
భూలోకము
భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను.
దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను. భూలోకము బలాత్కారంతో నిండి ఉండెను.
భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను. అండ్ ఇంతవరకు ఒక మాట మీకు తెలియజేశాను. ఏంటంటే దేవదూతలు చాలా ఆనందపడ్డారు. అండ్ క్రీస్తు ఈ లోకానికి ప్రవేశిస్తున్నప్పుడు దేవదూతల అండ్ పరలోక సైన్య సమూహం వచ్చిందంటే అండ్ ఈయన గురించి ఈయన ఏదో కార్యక్రమాలు చేయబోతున్నాడని తెలిసే ఆ మంచి కార్యక్రమంలోకి వచ్చే సంగతి మనకు తెలిసింది. అండ్ ఇప్పుడు భూమి అండ్ ఈ ప్రకృతి ఈ సృష్టి కూడా క్రీస్తు వారు ఉద్భవిస్తున్నప్పుడు, క్రీస్తు వారు ప్రవేశిస్తున్నప్పుడు ఈ భూమి కూడా ఈ సృష్టి కూడా చాలా ఆనందపడ్డదట, చాలా సంతోషించిందట.
ఎందుకు సంతోషించిందంటే, ఏంటి నోవాహు కాలములోనే భూమి ఎలాగైపోయిందో తెలుసండి? భూమి దేవుని సన్నిధిని చెడిపోయిండెను, భూలోకము బలత్కారముతో నిండి ఉండెను.
చెడిపోయి ఉండెను. భూలోకము బలాత్కారం.
ఏమంటే దేవుడు అన్నీ మంచి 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 అన్నీ చేస్తే, చేసిందంతా మంచిదని దేవుడు చేస్తే, ఏంటి రాను రాను ఏమైపోయిందో తెలుసండి? చెడిపోయిందండి భూమి. మనుషులు చెడిపోయారు. ఏంటి సరైన వరుసలు లేకుండా పోయింది. ఏంటి సరైన దేవుని మార్గాన్ని చివరికి ఏం చేశారో తెలుసా? దేవుని మాటలు పక్కన పెట్టి, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి, దేవుని మార్గాన్ని చెరిపేసుకున్నారు వీళ్ళందరూ. ఏంటి ఇలాంటి మనుషులను చూసినప్పుడు ఏంటి భూమి ఏమైపోయింది? బాధపడిపోయింది. అందుకనే అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా అండి? భూలోకము బలత్కారముతో నిండి ఉంది, బలత్కారంతో నిండిపోయింది. ఏంటి భయంకరమైనటువంటి రక్తస్రావం, ఏంటి రక్తం చిందిస్తూ ఉన్నారు, ఏంటి దేవుని పిల్లల్ని చంపుతూ ఉన్నారు. ఇలాంటి సందర్భాల్లో భూమి చాలా బాధపడిపోయిందండి. ఇలాంటి సందర్భాల్లో ఏమండి ఇదే మళ్ళీ టర్నింగ్ పాయింట్ అండి. క్రీస్తు ప్రవేశిస్తున్నప్పుడు, క్రీస్తు వారి లోకానికి వస్తున్నప్పుడు, క్రీస్తు రాక జరుగుతున్నప్పుడు భూమి చాలా సంతోషపడ్డదంటండి, చాలా ఆనందపడిందంట. అండ్ క్రీస్తు రాకముందు భూమి ఎలాగుందో ఒక్క మాట చూద్దాం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 22వ వచనం. ప్రియమైన దేవుని వారలారా
సృష్టి యావత్తు
చూడండి, సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము.
ఇది వరకు ఏకగ్రీవంగా ప్రసవ
చూసారండి, క్రీస్తు వారు రాక మునుపు ఏండి సృష్టి అంతా ఎలా ఉందో తెలుసండి? ఇదివరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నది. చాలా బాధలోకి వెళ్ళిపోయింది ఈ సృష్టి అంతా. ఏమంటే ఎక్కడ చూసినా శాంతి సమాధానం లేదనా భూమికి బాధ, ఈ సృష్టికి యొక్క బాధ. అందుకనే క్రీస్తు రాకడ జరుగుతున్నప్పుడు, క్రీస్తు భూమి మీద తన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు సృష్టి చేసినటువంటి మంచి కార్యక్రమం ఏంటో తెలుసండి? 8వ అధ్యాయం 19వ వచనం, అక్కడే ఉన్నాం మనం. 8వ అధ్యాయం 19వ వచనం, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరుచూచుచు కనిపెట్టుచున్నది.
దేవుని కుమారుల ప్రత్యక్ష సృష్టి మిగుల తేరి చూచుచు కనిపెట్టుచున్నది.
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు. అంటే అండ్ ప్రత్యక్షత అంటే ఏంటంటే ప్రియమైన వాళ్ళ రావటం. ఎవరైనా సడన్గా మనకు ప్రత్యక్షమయ్యారనుకోండి, అంటే అక్కడికి వచ్చారనుకోండి, ఆ వ్యక్తి మనకు ఏమండి ఇష్టమైన వారు అనుకోండి, చాలా ఆనందపడతాం. మనకి ఇష్టమైన వ్యక్తి కోసం ఎంతసేపు అయినా మనం వెయిట్ చేస్తూ ఉంటాం.
కానీ సృష్టి ఎవరి కోసం ఎదురు చూస్తుందో తెలుసు ప్రియమైన వారులారా? దేవుని కుమారుల రాక కొరకు. ఎవరు దేవుని కుమారులు అంటే భూమి మీద దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ఒక మాదిరి చూపించి వెళ్ళాడు. అలాంటి మాదిరి చూపించినటువంటి యేసుక్రీస్తు పోలికను పుణుకుపుచ్చుకొని అలాంటి మాదిరి జీవితం జరిపించేటటువంటి పిల్లలు ఎవరైనా వస్తారా అని సృష్టి ఎదురు చూస్తుంది ప్రియమైన వాళ్ళారా. ఏంటి వ్యభిచార స్త్రీని తీసుకొని వచ్చారు. వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? మనకందరికీ తెలిసిన విషయమే, చంపేస్తాం, రాళ్లతో కొట్టి చంపేస్తాం, ఈమెని రాళ్లతో కొట్టి చంపుదాం. ఏంటి సందర్భం జరిగితే ఆ సృష్టి ఎంత విలవిల్లాడిపోతుందండి. ఏంటి అండ్ రక్తము చిందిస్తున్నప్పుడు, ఏంటి ఆ యొక్క రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు, ఏంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్ని ఈ యొక్క పంచభూతాలు చూడలేకపోతున్నాయి ప్రియమైన వాళ్ళారా. మరి ఇలాంటి పరిస్థితిని దేవదూతలకు తెలుసు కదా ప్రియమైన వాళ్ళారు. అందుకనే దేవదూతలు చాలా సంతోషించే క్రీస్తు రాక వచ్చినప్పుడు. ఏమండి, అలాగే ప్రకృతి కూడా ఏం చేస్తుంది తెలుసా? దేవుని కుమారులు లాంటి పిల్లలు ఇంకా ఎవరైనా వస్తారేమో చూద్దాం, నాకు ఇంతవరకు ప్రసవేదన వచ్చింది, ఈ భూమి మీద జరుగుతున్నటువంటి భూమి అంతా బలాత్కారంతో నిండిపోతుంటే నేను ఈ యొక్క కార్యక్రమాలు చూడలేకపోతున్నప్పుడు ఇదిగో దేవుని కుమారుడు వచ్చాడు, మంచి మార్గం చూపించాడు, వ్యభిచార స్త్రీని మార్చాడు, జక్కయ్యని మార్చాడు, అనేక మంది ఆత్మహత్యల పేరిట చనిపోతుంటే వాళ్ళందరికీ మంచి మార్గం చూపించాడు, హత్యల పేరిట భయంకరమైన కార్యక్రమాలు జరుగుతుంటే ఒక చక్కటి మాదిరి చూపించాడు. ఇతన్ని చూసి మేము చాలా సంతోషపడ్డాం, ఇలాంటి వారు ఇంకా ఎవరైనా వస్తారేమోనని ప్రియమైన దేవుని పిల్లలారా ఎదురు చూస్తుంది సృష్టి. అంటే ఒక పక్క చూడండి, దేవదూతలు ఎదురు చూసారట, చాలా సంతోషపడ్డారట క్రీస్తు వస్తున్నప్పుడు. ఏమండి, అలాగే ఇంకెవరండి, ఈ యొక్క సృష్టి కూడా చాలా ఆనందపడ్డదట. అలాగే ప్రియమైన దేవుని పిల్లలారా, మరొక సందర్భాన్ని చూసుకుని మనం కార్యక్రమాన్ని అధ్యక్షులుగా అప్పగిస్తాం. చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనం చూద్దాం ప్రియమైన వాళ్ళారా.
యెరూషలేమునందు
యెరూషలేమునందు
సుమెయోను
సుమెయోను అను ఒక మనుషుడుండెను, అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
అను ఒక మనుషుడు, అతడు నీతి భక్తిపరుడనై ఉండి
పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడు అతడు దేవాలయములోనికి వచ్చెను. ఏమండి, క్రీస్తు వారు ఈ లోకానికి ప్రవేశించిన తర్వాత 8వ రోజున దేవాలయములోకి వెళ్ళారు. ఏమండి, మరి తల్లి మరియ తీసుకుని వెళ్ళింది. తీసుకుని వెళ్ళిన వెంట అక్కడ జరిగిన సందర్భం ఏంటో తెలుసండి? ఒక ప్రవక్త, ఏమంటే ఒక భక్తిపరుడు, ఒక దైవ, ఏమండి, ఒక నీతిమంతుడైనటువంటి సుమెయోను అతనికి ఒక వాగ్దానం వచ్చింది. ఏం వాగ్దానం వచ్చిందో తెలుసండి? భూమి మీద ఒక మంచి చక్కటి వ్యక్తి పుట్టబోతున్నాడు, ప్రవేశించబోతున్నాడు. కనుక అతన్ని ఎంత నీతిగా ఉన్న నీకు, ఎంత భక్తి భావాలు చూపిస్తున్న నీకు అతన్ని కళ్ళారా చూసే అదృష్టం నీకు ఉన్నదన్నాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు అతని దగ్గరికి వెళ్ళి ఏమన్నాడో తెలుసా? నువ్వు ఎవరి కోసమైతే ఇంతకాలం ఎదురు చూస్తున్నావో, ఎవరి కోసమైతే నీకు ఇంకా మరణం రాకుండా నువ్వు బ్రతుకున్నావో ఆ వ్యక్తి దేవాలయంలోకి వచ్చాడు, వెళ్ళి వెళ్ళి అన్నది, వెళ్ళన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. వెంటనే ఆ దేవాలయంలోనికి సుమెయోను వచ్చిన తర్వాత అతన్ని చూసి చాలా సంతోషపడ్డాడండి. ఒక దైవజనుడు, నీతిమంతుడు, ప్రవక్త అయినటువంటి ఒక వ్యక్తి. ఒక పక్కన దేవదూతలు సంతోషపడ్డాయి, ఒక మహానుభావుడు వస్తున్నాడని. అంటే ఒక పక్క సృష్టి ఆనందపడ్డది, ఒక మహానుభావుడు వస్తున్నాడని. అంత మాత్రమే కాకుండా ఒక దైవజనుడు, లేకపోతే ఒక ప్రవక్త, ఒక నీతిమంతుడు, భక్తిపరుడు, అండ్ ఇదిగో భూలోకాన్ని రక్షించేటటువంటి ఒక చక్కటి వ్యక్తి వచ్చేంత వరకు నీకు మరణము చూడవని వాగ్దానం పొందినటువంటి సుమెయోను ఏం చేశాడో తెలుసండి? నేను ఎదురు చూస్తుంది ఈ రోజు కొరకే, నేను ఎదురు చూస్తుంది ఈ రోజు కొరకే ఎదురు చూస్తున్నాను. అలాంటి ఒక శిశువు, అలాంటి ఒక రాజు ఇక్కడికి వస్తున్నాడా, అయితే నేను త్వరగా వెళ్ళాలి, అతను చూడాలి. ఏమండి, ఎంత భక్తిపరుడికి, ఎంత నీతిమంతుడికి, ఏమండి ఇతనికి మాత్రమే, ఏమండి క్రీస్తును ఎప్పటి నుండో ఉన్నటువంటి ఇతను క్రీస్తును చూసేంత వరకు మరణం రాదు అని వాగ్దానం పొందిన ఇతను చాలా సంతోషపడిపోయాడు. ఎందుకు? ఏమండి క్రీస్తు రాక సమాధానముతో, ఏమండి సమాధానాన్ని కడతాడనా కూల్చుతాడనా? కూల్చేవాడికి ఏమండి ఎంత వెయిటింగ్లు ఉండవు కదా ప్రియమైన వాళ్ళారా. ఒక దైవజనుడు, ఒక నీతిమంతుడు, ఒక భక్తిపరుడు ఎదురు చూస్తున్నాడంటే సమాధానాన్ని కట్టేవాడు కోసం ఎదురు చూస్తాడా, కూల్చేవాడు కోసం ఎదురు చూస్తారా? అందుకని అతనన్న ఒక మంచి మాట ఏంటో తెలుసండి?
అతను అన్న ఒక మంచి మాట ఏంటో తెలిసి ప్రియమైన దేవుని పిల్లలు, 32వ వచనం చూడండి, 29వ వచనం ముగించుకుందాం.
నాదా,
నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు.
సమాధానంతో అన్యజనులకు నిన్ను బయలుపరచు వెలుగుగా నీ ప్రజల
అన్యజనులకు నిన్ను బయలుపరుచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితని.
మహిమకు నీవు సకల రక్షణ నేను
ఎనఫ్, నాకు సరిపోతుంది. ఇక నేను ఇక సమాధానముతో మృతుల్లోకానికి వెళ్ళిపోతాను. ఎందుకంటే ప్రజలందరికీ కలగబోయే ఒక రక్షణని నేను కళ్ళారా చూశాను. ఎంత దేనికోసమైతే నేను ఎదురు చూశాను, మరణం రాకుండా నేను ఎందుకోసం ఎదురు చూశాను, అలాంటి శిశువు నాకు కనిపించాడు, చాలు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ఎంత మంచి కార్యక్రమాలు, ఇన్ని సిచ్యువేషన్లు, దేవదూతలు సంతోషించారు, సృష్టి ఆనందపడ్డది. అంటే ఒక నీతిమంతుడు, ఒక ప్రవక్త ఈ వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నాడంటే క్రీస్తు సమాధానాన్ని కట్టడానికి వస్తున్నాడనా, కూల్చటానికి వస్తున్నాడనా? ఒకవేళ కూల్చేవారికైతే ఇన్ని సంవత్సరాల ప్రణాళిక ఉండదు ప్రియమైన వాళ్ళారా. కడుతున్నాడనే ఏమండి వీళ్ళందరూ ఎదురు చూశారు. ఏమండి మరి ఎంత ఎదురు చూపుల్లోంచి వచ్చినటువంటి క్రీస్తు ఏమండి సమాధానాన్ని కట్టాడా కూల్చాడా అనేటటువంటి మంచి సంగతులు మన ఆత్మీయ తండ్రి గారి ద్వారా విందాము. చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క మాటలు ముగించుకుందాం. క్రీస్తు యేసునందు మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, ఇంతవరకు తండ్రి మీ కుమారుడు ఈ లోకములోనికి ప్రవేశిస్తున్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలు జరిగాయో కొన్ని మాటలు మేము ఆలోచించాము తండ్రి. తర్వాత ప్రభువా ముఖ్య ప్రసంగంలోనికి మేము వెళుతుండగా మాకందరికీ అవసరమైన మంచి మాటలు మాకు అందించమని కోరుకుంటూ ఈ కొద్ది ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడినైన క్రీస్తు వారి పేరట ప్రార్థన అడుగుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి.